అంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందండి. అంటే టూ థౌజండ్కి టూ sarees అనమాట. చూడండి శారీ ఎలా ఉందో. ఈ శారీ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా డిఫరెంట్గా ఉంది అయితే డిజైన్ అయితే అనమాట. ఎందుకంటే ఇందులో చాలా వేరియంట్స్లో చాలా షేడ్స్లో ఉన్నాయన్నమాట కలర్. ఇదిగోండి చూడండి, కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందన్నమాట. కాటన్ శారీస్లో కూడా మంచి ప్యాటర్న్స్లో, మంచి మంచి కలర్స్లో, మంచి మంచి డిజైన్స్లో అయితే వచ్చేసాయి. మరి మీరు విజిట్ చేసినప్పుడు అయితే నేను చూపించిన దానికంటే వీడియోలో ఇంకా ఎక్కువ కలెక్షన్ అయితే చూడొచ్చు. చూడండి ఒకసారి మీ అందరికీ ఐడియా రావడం కోసం ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి ఇంటబుల్గా ఉన్నాయండి. చక్కగా పిల్లల్ని పడుకోబెట్టడానికి లేకపోతే ఇలా కూర్చోపెట్టడానికి కూడా టూ యూజెస్లో కూడా వాడుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదా. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే వింటర్ సీజన్కి యూజ్ అయ్యే ఈ బెడ్షీట్స్ వచ్చేసి six four six by four వస్తుంది అనమాట. బెడ్షీట్ వచ్చేసేసి సైజ్ అయితే. ఇందులో కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయండి. Hi guys, welcome back to like Fouzia stylish vlog. ఇవాళ మనం వచ్చేసి శుభమస్తు షోరూమ్కి అయితే వచ్చేసామండి. సో శుభమస్తు షోరూంలో చాలా మంచి మంచి ఆఫర్స్ అండ్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. మరి మరి ఆ కలెక్షన్స్ ఏంటో చూడాలి అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ క్లిక్ చేయడం మర్చిపోకండి friends. So come on, let's get in the video friends. So చూస్తున్నారు కదండి, ఈ శారీస్లో అయితే ఆఫర్ ఉందండి. ఆఫర్ ఏంటి అంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందండి. అంటే టూ థౌజండ్కి టూ sarees అనమాట. చూడండి శారీ ఎలా ఉందో. ఇది వచ్చేసేసి శారీ అండి, ఇది పళ్ళు అండ్ అది వచ్చేసేసి బ్లౌజ్ అనమాట. చూడండి ఎంత క్లాసీగా ఉందో, ఎంత బాగుందో. మీరు ఏ ఫంక్షన్లో కట్టుకెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్ అనమాట. చూడండి ఒకసారి. సో నెక్స్ట్ వచ్చేసేసి డిఫరెంట్ కలెక్షన్ అండి. అంటే బ్లౌజ్కి మనకి వర్క్ వస్తుందన్నమాట. శారీ కూడా చాలా బాగుంటుంది, కానీ కాస్ట్ అయితే సేమ్ వచ్చిందండి. ఇది కూడా టూ థౌజండ్ రూపీస్ అనమాట శారీ అయితే. ఇందులో కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. సో శారీ ఎలా ఉందో ఒకసారి చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా చూస్తున్నారు కదా. ఇది మొత్తం కూడాను పళ్ళు పాట అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ అలా వచ్చిందనమాట. ఎంత బాగుందో చూడండి. కింద మనకి డార్క్ వచ్చింది బార్డర్, పైన మొత్తం లైట్ కలర్లో వచ్చిందనమాట. ఇందులో కలర్స్ అండి ఇవన్నీ కూడాను. బ్లౌజ్కి ఆల్రెడీ వర్క్ వచ్చేసింది, మీరు సపరేట్గా వర్క్ కూడా చేయ చేయించుకోవాల్సిన అవసరమే లేదు అసలు. ఈ sarees చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మంచి ఆఫర్ ఉంది. ఇది కూడా సేమ్ అండి, టూ థౌజండ్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. ఇందులో కూడా మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి కలర్స్లో, డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయన్నమాట. ఒకసారి నేను చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ నేను కాస్ట్ కూడా మీకు ట్యాగ్ చూపిస్తున్నాను అనమాట. ఫ్యాన్సీగా వస్తుంది శారీ కూడా, చూడండి ఎంత బాగుంటుందో. ఇందాక మనం చూసిన కలర్ అండ్ ప్యాటర్న్ అయితే వేరండి, ఇది వేరు, బట్ కలర్స్ అదే కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవ్వచ్చు. కానీ ప్యాటర్న్ మొత్తం వేరండి. ఇది వచ్చేసేసి మ్యాంగోస్ టైప్లో డిజైన్ వచ్చింది, అది వచ్చేసేసి సపరేట్గా ఉంది, డిఫరెంట్గా ఉంది అది అయితే. చూడండి ఇది వచ్చేసేసి బ్లౌజ్ అండి. చూడండి బ్లౌజ్ ఎలా వచ్చిందో. ఆల్ ఓవర్ శారీ ఇలా మ్యాంగోస్ డిజైన్ అయితే వచ్చిందండి.
సేమ్ ఇదే కలెక్షన్లో ఇంకా మంచి మంచి ప్యాటర్న్స్లో మంచి మంచి కలర్స్లో కూడా ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్ అన్నమాట చూడండి. సో ఫ్యాన్సీలోనే మనకి విత్ బ్లౌజ్, అది కూడా వర్క్తో పాటు వస్తుంది అనమాట. బ్లౌజ్ అయితే చాలా బాగున్నాయి. ప్లెయిన్ sarees, బట్ sarees కట్టుకుంటే మాత్రం డిఫరెంట్ లుక్లో ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఈ శారీ వచ్చేసి స్పేస్ సిల్క్ శారీ అంటారు కదా, ఆ మోడల్లో ఉంది. చూడండి ఒకసారి నేను చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా స్పేస్ సిల్క్ sarees ఏనండి. బ్లౌజ్ మొత్తం కూడాను వర్క్ వస్తుందన్నమాట. శారీ మొత్తం ఇలా ప్లెయిన్గా ఉంటుంది, కానీ కట్టుకుంటే మాత్రం టూ షేడ్స్లో కనిపిస్తుంది అనమాట. మీరు కట్టుకుంటే లేకపోతే పట్టుకొని చూస్తే తెలుస్తుంది, కెమెరాలో అంతగా దాని డిఫరెన్స్ వేరియంట్ ఏంటో తెలియట్లేదు అనమాట. చూడండి ఎంత బాగుందో. దీని కాస్ట్ వచ్చేసేసి only for seven hundred rupees అండి. బయట మీరు చూడొచ్చు, ఇందులో మనకి డిఫరెంట్ వేరియంట్ ప్రైస్ రేంజెస్లో దొరుకుతున్నాయి. కాకపోతే ఇదైతే క్వాలిటీ సూపర్గా ఉందండి. మరి ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో శారీ. బనారస్ పట్టు శారీ అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ అనమాట. అంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది ఇందులో కూడాను. శారీ మొత్తం ఇలా వస్తుంది, పళ్ళు అయితే ఇలా వచ్చిందండి, ఫుల్ హెవీగా వచ్చింది. ఇది వచ్చేసేసి రెడ్ కలర్లో ఉన్నది వచ్చేసేసి బ్లౌజ్ అండి. అంటే మరూన్ కలర్ థిక్ కలర్ వచ్చింది అనమాట. చాలా బాగుంది, డిఫరెంట్ కాంబినేషన్తో వచ్చిందనమాట. ఇవే కాదండి, ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మన శుభమస్తులో. మీరు విజిట్ చేసినట్లయితే నేను చూపించిన దానికంటే కూడాను ఎక్కువ కలెక్షన్స్ అయితే చూడొచ్చు. సో చూడండి ఈ శారీ ఎలా ఉందో చూడండి. ఇది వచ్చేసేసి బ్లౌజ్ అండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసేసి ఇలా వచ్చిందనమాట. ఓన్లీ ఫర్ ఫోర్టీన్ హండ్రెడ్కి మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది ఇందులో కూడా. సో ఈ sarees చూడండి ఎంత బాగున్నాయో. మనకి చక్క మంచి వర్క్ వస్తుందన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది. పళ్ళులో కూడా చూసారు కదా వర్క్ ఎలా ఉందో. కాకపోతే బ్లౌజ్ ఇలా ప్లెయిన్గా వచ్చిందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసేసి ఓన్లీ ఫర్ థౌజండ్ రూపీస్ అండి. థౌజండ్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీసే పడుతుంది సింగిల్ శారీ వచ్చేసేసి. మీకు చక్క మంచి ఆఫర్ ఉంది కాబట్టి థౌజండ్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది కాబట్టి మీరు టూ sarees తీసుకోవచ్చు. సూపర్గా ఉన్నాయి sarees అయితే. ఈ శారీ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా డిఫరెంట్గా ఉంది అయితే డిజైన్ అయితే అనమాట. ఎందుకంటే ఇందులో చాలా వేరియంట్స్లో చాలా షేడ్స్లో ఉన్నాయన్నమాట కలర్స్ అనమాట. ఇందులో కూడా చాలా బాగున్నాయి sarees. మీరు బ్లౌజ్ చూసినట్లయితే చూ చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చిందనమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయన్నమాట బ్లౌజ్ మొత్తం కూడాను. ఇందులో కూడా మనకు ఆఫర్ ఉందండి. థౌజండ్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అనేది ఉందన్నమాట. ఇందులో కలర్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్లో అవైలబుల్గా ఉన్నాయండి.
ఇంకా మీరు చూసినట్లయితే మార్బుల్ sarees, ఇంకా మంచి మంచి జార్జెట్ sarees ఇంకా చాలా మోడల్స్లో వచ్చేసాయండి. అందులో కూడా అన్నిట్లో మనకి one plus one plus one offer అయితే నడుస్తుందన్నమాట. సో ఆఫర్ని యూటిలైజ్ చేసుకోవాలనుకుంటే తొందరగా విజిట్ చేయండి. మన శుభమస్తులో మంచి ఆఫర్ అయితే ప్రజెంట్ నడుస్తుందండి. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, ఓన్లీ చిన్న బార్డర్ వస్తుందన్నమాట. ఇదిగోండి చూడండి, కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందన్నమాట. పెద్దవాళ్ళకి ఇట్లాంటి sarees చాలా బాగుంటాయి, కంఫర్టబుల్గా ఉంటాయి, అలాగే క్లాసీ లుక్ కూడా వస్తుందన్నమాట. మీరు ఒకసారి చూసినట్లయితే తెలుస్తుందన్నమాట. ఈ శారీ కూడా సేమ్ అండి, వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందన్నమాట సిక్స్ హండ్రెడ్ రూపీస్కి. ఇంకా మంచి మంచి కలర్స్ కలర్స్లో, ఇంకా మంచి ప్యాటర్న్స్లో, మంచి మంచి designs లో అయితే sarees అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడాను పెద్దవాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుందండి. సో ఈ ఈ శారీ వచ్చేసి హ్యాండ్మేడ్ శారీ అండి. అంటే దీనికి మనకి బ్లౌజ్ అయితే రాదండి. ఫైవ్ హండ్రెడ్ సెంటీమీటర్స్ వరకు ఉంటుందంట శారీ అయితే. థౌజండ్ రూపీస్ వరకు ఉన్నాయన్నమాట ఇందులో కాస్ట్. చాలా బాగున్నాయి ఇందులో కూడా. అలాగే కాటన్ శారీస్లో కూడా మంచి ప్యాటర్న్స్లో, మంచి మంచి కలర్స్లో, మంచి మంచి designs లో అయితే వచ్చేసాయి. మరి మీరు విజిట్ చేసినప్పుడు అయితే నేను చూపించిన దానికంటే వీడియోలో ఇంకా ఎక్కువ కలెక్షన్ అయితే చూడొచ్చు. చూడండి ఎంత బాగున్నాయో sarees అన్నీ కూడా. ఇవన్నీ కూడాను ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉన్నాయండి. మీరు ఒకసారి విజిట్ చేస్తే ఆఫర్ ఏంటో ఇంకా డీటెయిల్గా తెలుసుకోవచ్చు. ఇంకా మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉన్నాయి కాటన్ శారీస్లో. ప్రజెంట్ అయితే మనకి సమ్మర్ కూడా వచ్చేస్తుంది. సో సమ్మర్కి అందరూ చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ వరకు కాటన్ ప్రిఫర్ చేస్తారు. సో కాటన్ sarees కంపల్సరీగా మీరు కూడా తీసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆఫర్లు నడుస్తున్నాయి మన శుభమస్తులో. ఒకసారి డెఫినెట్గా విజిట్ చేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసేసి డిఫరెంట్ కలెక్షన్ అండి. టిష్యూ కుప్పాడం పట్టు అండి. ఇది వచ్చేసేసి ఎంత గ్లేజీగా ఉందో క్లాత్ మీరు చూసినట్లయితే చాలా బాగుంది, క్లాసీగా ఉంటుంది కట్టుకుంటే. శారీ అయితే సూపర్గా ఉందండి. మరి మీకు వర్క్ కూడా చూస్తున్నారు కదా ఎంత డీటెయిల్గా ఉందో వర్క్ అయితే. Two thousand eight hundred rupees పడుతుందండి ఈ శారీ వచ్చేసేసి. ఇందులో కూడా ఆఫర్ ఉంది, వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందండి. ఇందులోనే ఇంకా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, అలాగే ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో నేను అందులోనే ఇంకోటి చూపిస్తున్నారండి. ఇది చూడండి ఎంత బాగుందో అసలు, కలర్ అయితే సూపర్గా ఉంది కదా. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అనేది ఉందన్నమాట. సో నెక్స్ట్ మనం చూస్తుంది వచ్చేసేసి కుప్పడం శారీ అండి. మంచి ఆరెంజ్ కలర్ శారీ వచ్చిందండి అండి. చూడండి కాంబినేషన్ కూడా మనకి orange and green colour combination అయితే వచ్చిందండి. సూపర్గా ఉంది కదా కాంబినేషన్, నాకైతే బాగా నచ్చింది. దీని కాస్ట్ వచ్చేసేసి two thousand five hundred rupees అండి.
ఇందులో కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే అవైలబుల్గా ఉందండి. మీరు విజిట్ చేస్తే ఇంకా డీటెయిల్గా చూడొచ్చు మీరు శారీస్ని. ఎంత బాగున్నాయంటే చాలా మంచి మంచి కలెక్షన్స్తో పాటు మంచి మంచి ఆఫర్స్, అలాగే క్లాత్ కూడా సూపర్గా ఉందండి. మరి ఇక్కడ చూసినట్టయితే డోర్ కర్టన్స్, విండో కర్టన్స్ అన్నీ చాలా మంచి మంచిగా ఉన్నాయి. కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో కూడా మనకి ఆఫర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో డోర్ కర్టన్స్లో అయితే ఆఫర్ ఉందండి. ఫోర్ కర్టన్స్ వచ్చేసేసి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీసే పడుతుంది అనమాట. అంటే కర్టన్ వచ్చేసేసి హండ్రెడ్ రూపీస్ పడిందండి. అలాగే బెడ్షీట్స్లో కూడా మంచి మంచి ఆఫర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసేసి డబల్ బెడ్షీట్స్, అలాగే పిల్లో కవర్స్ కూడా వస్తాయన్నమాట. ఇందులో కూడా మనకి థౌజండ్కి త్రీ పీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలాంటి ఆఫర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. బెడ్షీట్స్లో థౌజండ్కి త్రీ పీసెస్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడాను థౌజండ్కి త్రీ వస్తాయి అన్నమాట ఈ బెడ్షీట్స్ అన్నీ కూడాను. చూడండి, ఇది వచ్చేసేసి సిక్స్ బై సిక్స్ అండి. హెవీగా ఉంది, చాలా బాగుంది బెడ్షీట్ అయితే. మరి ఆల్రెడీ వింటర్ అయిపోయింది, బట్ వింటర్లో అయితే చాలా ఎక్కువగా యూజ్ చేస్తారు అందరూ. యూజ్ అవుతుందండి, ఇది యూజ్ అయ్యే వస్తువు కాబట్టి ఒకసారి డెఫినెట్గా విజిట్ చేసినప్పుడు చూడండి, తీసుకోవచ్చు. చాలా మంచి ప్యాటర్న్స్, మంచి మంచి కలర్స్లో అయితే బెడ్షీట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో మీ అందరికీ ఒక ఐడియా రావడం కోసం అని చెప్పేసి ఓపెన్ చేయించి చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగుందో, ఎంత లెంత్ కూడా మీకు కరెక్ట్గానే ఉంటుంది. సిక్స్ బై సిక్స్ వస్తున్నాయి. అలాగే సింగిల్ బెడ్షీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే మీకు పిల్లోస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఫోర్ పిల్లోస్ వచ్చేసేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి పిల్లోస్ కూడా, చాలా మంచి మంచి కలెక్షన్స్లో మంచి మంచి ఆఫర్స్లో ఉన్నాయి అన్నీ కూడాను. ఇవన్నీ చూస్తే మీరు సెవెన్ బై ఫైవ్ బెడ్షీట్స్ అండి. ఇవన్నీ కూడాను చాలా లెంతీగా ఉంటాయి. అంటే ఇంట్లో ఫంక్షన్స్కి ఏదైనా ఉంటే యూజ్ చేయడానికి చాలా బాగుంటున్నాయి అన్నమాట ఇవన్నీ కూడాను. దీని కాస్ట్ వచ్చేసేసి three thousand three hundred rupees పడుతుందండి. సో మరి కాస్ట్కి తగ్గట్టుగా బెడ్షీట్ ఎలా ఉందో, లెంత్ ఎంత ఉందో ఒకసారి చూద్దాం. ఓపెన్ చేయించి చూడండి ఒకసారి, మీ అందరికీ ఐడియా రావడం కోసం ఒకసారి ఓపెన్ చేయించి చూపిస్తున్నానండి. చూడండి, ఇంట్లో పార్టీస్కి కానివ్వండి, లేకపోతే మీరు నార్మల్గా హాల్లో వరకు సోఫాస్ దగ్గర ఫ్రంట్ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో అందులోనే చాలా మంచి మంచి కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసేసి పూజా మ్యాట్స్ అండి. వంద రూపాయలకి మూడు వస్తాయన్నమాట మనకి, అంటే హండ్రెడ్కి త్రీ వస్తున్నాయి. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయండి పూజా మ్యాట్స్ వచ్చేసేసి. ఇందులో కూడా మనకి డిఫరెంట్ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. అలాగే డోర్ మ్యాట్స్ కూడా ఉన్నాయి చూడండి. వన్ ట్వంటీ రూపీస్కి మనకి త్రీ మ్యాట్స్ వస్తాయన్నమాట ఇవి కూడా.
ఇలా కిడ్స్ కోసం చిన్న చిన్న సోఫా టైప్లో చైర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసేసి ఎయిట్ హండ్రెడ్ అలా ఉంది, బయట థౌజండ్ రూపీస్లో కూడా ఉన్నాయి. బట్ మన శుభమస్తులో మాత్రం ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉందండి. ఒకసారి మీరు విజిట్ చేసినట్టే అయితే చూడొచ్చు. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చక్కగా పిల్లల్ని పడుకోబెట్టడానికి లేకపోతే ఇలా కూర్చోపెట్టడానికి కూడా టూ యూజెస్లో కూడా వాడుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదా. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే వింటర్ సీజన్కి యూజ్ అయ్యే ఈ బెడ్షీట్స్ వచ్చేసి six four six by four వస్తుంది అనమాట. బెడ్షీట్ వచ్చేసేసి సైజ్ అయితే. ఇందులో కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయండి. Thank you for watching friends. See you in next video. Please like, share and subscribe to my channel.